అలములు మేకలై తింటున్న ఆదివాసుల పిలిసి గంజి గంజిలేని అస్తి పంజరాల చూసి పంజరు పంచిపెట్టి సొంత జీవితాన్ని వదిలిపెట్టి సంకన పాకి ఒడిసి పట్టి వాగులు వంకలు కొండలు కోనలు పచ్చని అడవులు బాపుకుంటా వాపుకుంటా నెత్తిన జెండాను మోసుకుంటా త్యాగాలనిచ్చనే లింగన్న ప్రాణాలనిచ్చినాడే త్యాగాలనిచ్చనే శ్రీలింగన్న ప్రాణాలనిచ్చినాడే చీకా కొనగరానా చీక కొనగరాందిన రక్తంలో తలసిన ఎర్రగుడ్డగడ్డా చల్ கோயெல்லாம் குளிசலு புட்டினா போற விட்டா எங்க நயத்திண்ட எரஜண்டா அங்கத்தின் எரஜண்டா పదా మొత్తాన్ని కొల్లగొట్టే బౌళ జాతి గల్ల గల్ల సింగరేని సింగరేణి బొగ్గు బొట్టు పెట్టి సామ్రాజ్యవాదులతో కుస్తి బట్టి పత్తుల బాటన్న కోటన్న కొండన్న నీడలా నడిసిండు ఏలుబట్టి కత్తుల బోరులో అడుగుపెట్టి ఏ తల్లి తోలిందో గట్టి ఏ అయ్య సాకిందో పూవ పెట్టి మల్లేరు నల్లేరు గాయ